హాయ్ అండి, నమస్తే. Welcome back thoughts of home maker. నేను అనిత. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను ఈ ఆకుతోటి పచ్చడి చేసి చూపిస్తాను. ఈ ఆకు పేరు పునర్నవ అండి. చాలామందికి తెలియదు, కొంతమందికి తెలిసే ఉంటుంది. మీలో ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, అది క్లిక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేయండి. అలా చేయడం వల్ల నేను ఏదైనా వీడియో పెట్టానంటే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ఆకు గురించి తెలుసుకుని అలాగే పచ్చడి ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను, చూసేయండి. ఇదేనండి పునర్నవ ఆకు. షేప్ అయితే ఇలా ఉంటుంది. ఆకు షేప్ అయితే ఇలా ఉంటుంది. వెనకాలేమో వైట్ కలర్ లాగా ఉంటుందండి. ఇంకా ఈ ఆకు చుట్టూ కూడా బోర్డర్ లాగా ఉంటుందండి, పింక్ కలర్లో ఉంటుంది. పింక్ మెరూన్ షేప్ లాగా కనిపిస్తుంది అనమాట చుట్టూ కూడా. ఇంకా దీనికి చిన్న చిన్ని పువ్వులు ఉంటాయండి, పింక్ కలర్లో గుత్తులు గుత్తులుగా పూస్తాయి అన్నమాట. దీన్ని అలా గుర్తుపెట్టుకోవాలి మనం. ఇది మనకి విరివిగా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుందండి, మన ఇళ్ళ దగ్గర కూడా ఉంటుందన్నమాట. పొలాల్లో ఉన్నదైతే ఇప్పుడు నేను చూపించినంత పెద్ద ఆకులతో ఎదిగి ఉంటుందండి. ఇంటి దగ్గర ఉన్నదైతే కొంచెం చిన్నగానే ఉంటుంది. మనం ఆ పువ్వుని ఆకును చూసి మనం ఇది ఆకుని గుర్తుపట్టవచ్చు అనమాట. దీని పేరు పునర్నవ అండి. పునర్నవ అంటే తిరిగి యవ్వనంగా చేయగల శక్తి దీనికి ఉందని చెప్పేసి ఆయుర్వేదంలో చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ దీన్ని పచ్చడి చేసుకుని ఆ వంటల్లో ఉపయోగిస్తే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందుకని ఈరోజు నేను పచ్చడి చేస్తున్నాను, అది మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు ఈ ఆకుని మొత్తం కట్ చేసుకుని నీట్గా రెండు మూడు సార్లు శుభ్రం చేసుకోవాలండి. ఆకు శుభ్రంగా ఒలిచేసానండి. ఒలిచిన తర్వాత నీట్గా ఐదు ఆరు సార్లు కడిగాను. అంటే కొంచెం ఇసుగ్గా ఉంది కాబట్టి శుభ్రంగా కడిగానండి. ఇప్పుడు ఇది ఒకసారి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఆరు వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. ఇవి కొంచెం వేగనివ్వండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక పది పచ్చిమిర్చి అండి, ఇలా చిలుకల్లా కట్ చేసుకుని అందులో వేసేసుకోండి. ఇవి కూడా కొంచెం బాగా వేగనివ్వండి. ప పచ్చిమిర్చి కొంచెం వేగాయండి. ఇప్పుడు ఒక నాలుగు ఎండుమిర్చి కూడా వేసుకోండి ముక్కల కింద చేసుకుని. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని కొంతసేపు వేపుకోండి. ఇవి వేగిపోయాయండి, తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని కడిగి పెట్టుకున్న పునర్నవ ఆకును కూడా వేసేసుకోండి. ఇందులో ఆకు వేసిన తర్వాత ఆయిల్లో కలిసేలాగా ఒకసారి ఆకును మొత్తం గరిటెతో తిప్పుకోండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి పైన.
సాల్ట్ వేయడం వల్ల ఆకు త్వరగా ఉడుకుతుందండి, అందుకోసం సాల్ట్ వేసాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. ఐదు నిమిషాలు అయ్యిందండి. చూడండి, ఆకు ఆకులో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసింది అనమాట. మనం ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చేలాగా చేయాలి. చూడండి, ఆకు మొత్తం రెడీ అయిపోయింది, ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని కూడా మనం వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అండి, మీడియం సైజ్ టమాటాస్ ఒక మూడు తీసుకున్నాను. అవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అవి ఈ ఆయిల్లో వేసుకుని ఉడికించుకోవాలి. పైన కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేయడం వల్ల కూడా టమాటాలు త్వరగా ఉడికిపోతాయి. ఇప్పుడు లిడ్ పెట్టేసేయండి. టమాటాలు కూడా ఉడికిపోతున్నాయండి. ఇంకొంచెం రెండు నిమిషాలు అయితే ఇవి కూడా అయిపోతాయి. ఇవి కూడా ఉడికిపోయినాయండి. ఇప్పుడు వీటిని తీసుకుని పక్కన పెట్టుకుని చల్లర పెట్టుకుందామండి వీటన్నిటిని. ఇప్పుడు వీటిలోకి ఒక చిన్న సైజు చింతపండు అండి. చూడండి, చిన్న ముక్క తీసుకోండి చింతపండు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇవి మూడు చల్లగా అయిపోయినాయి. మనం మిక్సీ జార్లో వేసుకుని వీటిని మిక్సీ పెట్టుకుందాం మెత్తగా పేస్ట్ లాగా. సాల్ట్ ఆల్రెడీ వేసాం కదండి, కొంచెం చూసుకుని ఎంత సరిపోతుందో అంత సాల్ట్ వేసుకోండి. వేసుకుని మొత్తం మిక్సీ పెట్టండి. మిక్సీ పట్టేసానండి. చూడండి, చక్కగా మెత్తగా గ్రీన్ కలర్లో ఉంది కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. పోపు కోసం కొంచెం ఆవాలు వేసుకోండి, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, కొంచెం కరివేపాకు వేసుకొని పోపు మొత్తం వేగనివ్వండి. పోపు బాగా వేగిన తర్వాత ఈ punarnava aku pachadi చేసాం కదండి, అది కూడా ఈ పోపులో వేసేసుకుని మొత్తం కలపాలి. పోపు మొత్తం కలిసేలాగా ఆయిల్ మొత్తం పీల్చుకునేలా కలపండి. ఆకుని ఒక ఒక నిమిషం పాటు ఉడకనివ్వండి ఆ పోపుతో పాటు. అప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం రెండు రోజులు ఎక్కువగా నిల్వ కూడా ఉంటుంది పాడవకుండా. మన punarnava aku pachadi అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ పచ్చడిని ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, bye, have a nice day. Thank you for watching.